ఇప్పుడు ఇక్కడ ఒక మోటార్ ఉంటుంది, మీటర్ ఉంటుంది, అక్కడ ఉంటుంది. సో that మనకి ఎక్కడ తేడాలు వస్తున్నాయి అర్థమైంది. కనపడుతుందా? ఎరే ఈ బిల్డింగ్ నేను వచ్చిన రోజు ఎట్లుందంటే మొత్తం బూజు పట్టి, ఇది అసలు గాలి పురుగులు ఏవో వస్తాయి చూడు, అవన్నీ మనం పెయింట్ కొట్టినా మళ్ళీ వారానికి వచ్చినాయి. ఈ హైట్ వరకు మొత్తం బూజు పట్టిపోయింది. ఈ కింద తొట్లు చూస్తే మొత్తం అన్ని non functioning, total non functioning. అసలు రా వాటర్ దీంట్లో గురికే వస్తున్నాయి, పైన పొరలు వెళ్ళిపోతున్నాయి, ఒక అడుగు మేరతో పురుగులు, వాల్వులు పోయినాయి, కంప్లీట్ సిస్టమ్ డిఫెక్ట్ అయ్యి దేవుడి దయ వల్ల జనంకి రోగాలు రాలేదు అంతే. జస్ట్ ఆ వాటర్ అట్లా raw water as it is గా బయటికి వెళ్ళిపోతా ఉంది.